ఓకే తల్లి, మన్నిటికి లెక్కుంటది కానీ మరణాలకు లెక్కుండదు. ఈ రోజు సాయంత్రం నుండి రేపు సాయంత్రం వరకు యావత్ ప్రపంచమంతా, భారతదేశం అంతా లేదా మన రాష్ట్రంలో ఎంతమంది చనిపోతారో, ఎన్ని యాక్సిడెంట్లు అయితే తెలియదు. మన అక్కలు కానీ, చెల్లెలు కానీ, మన కుటుంబ సభ్యులు కానీ, మనం కానీ పెళ్లిళ్లకు పేరంటాలకు ఎక్కడికన్నా పోయినప్పుడు డ్రైవర్ను తాగనియద్దు. మీరు చేయవలసింది ఆ మిగతాళ్ళు తాగన్న బొర్రని, డ్రైవర్ మాత్రం అదొక్కటి మీరు పని చేస్తే సూపర్ నాకు అంతే. మనకు వచ్చిన బంధువులో చుట్టాలో ఒకరికొకడు వాని భాష వానికి తెలియకుండా మంచిదే, మన కింద తిన్నా మంచిదే, మీద తిన్నా మంచిదే. ఒక్క డ్రైవర్ మాత్రం మంచిగుంటే గమ్యం చేరుతాం. ఓకేనా? ఒక్క డ్రైవర్ విషయం కూడా ఎందుకు చెప్తున్నానంటే, చాలా మంది కంచెలు వేములవాడ పోయిన వాళ్ళు ఉంటారు. అక్కడ నాంపెల్లి ఉంటది, గుట్ట పాము, పాము దగ్గర ఆరపల్లి అనే గ్రామం ఉంటది. అటు కరీంనగర్ నుండి దేవుని దర్శనానికి వస్తుండ్రు కొత్త పెళ్లి జంట. వాళ్ళమ్మ నాన్న వీళ్ళమ్మ నాన్న వస్తుండ్రు, వాళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళ కుటుంబ సభ్యులు అందరూ టాటా ఏసీలో వస్తుండ్రు. రెండు వేల పదిలో డాక్టర్ రవీందర్ సార్ ఉండే అప్పుడు ఎస్పీ గారు. ఆ టాటా ఏసీ దర్శనం చేసుకుని దేవుని దర్శనం చేసుకుని పోదామని వస్తుంటే మన కామారెడ్డి, మన పుణ్యాత్మ ఇది, మన కామారెడ్డి నుంచే లారీ పోతాంటే ఎదురుగా వచ్చింది ఆ టాటా ఏసీని ఢీ కొట్టింది. ఒక్కరు కూడా బతకలే. అంటే వాళ్ళ కొత్త పెళ్లి జంటనా కాదా? వాళ్ళ కుటుంబ సభ్యులు ఏడవడానికి, వాళ్ళ తిండి తినడానికి, వాళ్ళ ఆస్తులు తినడానికి కూడా ఎవరు లేరు. అది ఎవరి తప్పు? పెళ్లి కూతురుదా, పెళ్లి కొడుకుదా? ఎవరి తప్పు? ఒక్క డ్రైవర్ తప్పు. కాబట్టి మన అన్నో తమ్ముడో చెల్లో లేకుంటే ఎవరైనా బండ్లు నడిపినప్పుడు జాగ్రత్తగా నడపాలి. ఓకేనా? ముందటే మొలపు రాతలు ఏది డ్రైవర్కు ఉంటాయా ఉండయా? పాడనాది. రహదారులన్నీ రక్త సిద్ధమాయనా, రోడ్డు ప్రమాదాలు ప్రతిరోజుకెన్నాయనో, ప్రాణాలు బలి తీసుకున్నాయి, ప్రాణాలు బలి తీసుకున్నాయి, నిండు ప్రాణాలు నేల రాలాయి, రహదారులన్నీ రక్త సిద్ధమాయనా. పండుగ పప్పాల కట్టు ఆటోలల్లా మన వెళితే, ఆటోల టెప్పుల మోత, కారుల టెప్పుల మోత, వెనక ముందు వాడు చూడడు, ఏమేమో ఆలోచిస్తుంటాడు, ఎదురుగా వస్తున్న లారీని గుద్ది ఎందరో ప్రాణాలు బలి చేస్తూ ఉన్నాడు. రహదారులన్నీ రక్త సిద్ధమాయనా. ఇంకా కొన్ని ఆటోలు చూడండి మీరు, ఎక్కడికన్నా పోయినప్పుడు ఆటోల ముందర కొంతమంది తల్లిదండ్రుల దీవెన, మమ్మీ దీవెన, డాడీ దీవెన, లేకుంటే వాళ్ళకు నచ్చిన దేవుని దీవెన అని రాస్తారు. ఇంకా కొంతమంది ఉంటారు సార్లు భగవంతుడు నువ్వు వస్తానంటే నిజమా కాదా? ఇంకా కొంతమంది నువ్వు లేదే ఇట్లాంటివి రాస్తారు. ఇంకొక ఆయన రాసిండు సార్ కామారెడ్డిలో, వెనకేం రాసిండంటే తాకితే రాకుతా.
ఆటో ఆయనే. ఇంకో కొంతమంది రాస్తారు లవ్ ఫర్ ఎవర్ ఇవి అని స్లోగన్స్ అని రాస్తాడు. ఇంకో కొంతమంది ఆ వెనుక సినిమాల బొమ్మలు పెట్టుకుంటారు. నిజమా కాదా? అయితే అట్లాంటి ఆయన అడిగినాం, అప్పుడు ఈయనకి పెళ్లి కాలే, ఒక ఇలియానా బొమ్మ పెట్టుకున్నాడు ఆయన వెనుక. ఈయన ఏదో చూసినాం, పిలిచి ఆటో అయినా ఆపినాం. ఆటో బ్రదర్ ఆపండి, ఈ బొమ్మ ఎందుకు పెట్టుకున్నావు అని అడిగితే, ఈమె ఇలియానా ఈమె హీరోయిన్ అని పెట్టుకు పెట్టుకున్నా సార్. అదే ఇలియానా ఎందుకు పెట్టుకున్నావు? మీ అక్కనా చెల్లెనా, చెల్లె బిడ్డనా, అన్న బిడ్డనా? ఆమెకు పెళ్లి అయితే లేదని తిరుగుతావు కావచ్చు, మావాడు పెళ్లి చేసుకుంటాడని అడిగినాం. లేదు సార్ ఈమె ఇలియానా సార్. మరి ఇలియానా వాళ్ళు అవ్వకో చెల్లెకో ఫోన్ చేయి, ఈయన దగ్గర లేదు. కాబట్టి పనికిరాని బొమ్మలు వెనుక పెట్టుకోవద్దు. నీకు నచ్చిన దేవుణ్ణి పెట్టుకో, లేకుంటే మీ అమ్మ నాన్న ఫోటోలు పెట్టుకో. నేను చాలా సందర్భాల్లో చెప్తా, ఒక్కసారి మమ్మీ డాడీని చూస్తే ఏమన్నా పిచ్చి పిచ్చి పనులు చేయాలన్న ఆలోచనలు రావు. అందుకే ఆటోల ముందట ముందటేమో లవ్వు రాతలు, ఎనుకేమో తారల బొమ్మలు, ముందటేమో లవ్వు రాతలు, ఎనుకేమో తారల బొమ్మలు, డ్రైవింగ్ లైసెన్స్ లేదాయే. నీకే మీరే మీకోసమే డ్రైవింగ్ లైసెన్స్ లేదాయే. ఇవి లేకున్నా మంచిదే, కానీ మన కొంతమంది ఇంటికాడ అమ్మ మన అమ్మ నాన్నలు అటు ఇటు పోయినప్పుడు మన అన్నలో మన చిన్నాయనలో బాబాయిలు ఒక్క నైన్టీ ఎత్తే సూపర్ పోతాం అంటారు. ఆ నైన్టీ ఎత్తే సార్ కూడా కరెక్ట్ దొరుకుతారు మరి, అంతేనా అమ్మాయి స్వప్న? అదే డీడీ మేము చేసేది డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తాం, ఇవాళ ఎంతమంది దొరికిందని. వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఎప్పుడన్నా గ్రామాలలో కఠిన పోయినప్పుడు చూడండి, అక్కడ పోలీసులు చెక్ చేస్తే చాలా దూరాన ఇటు ఒక ఇరవై బండ్లు ఆగుతాయి, అటు కూడా ఒక ముప్పై బండ్లు ఆగుతాయి.
అవును సార్.
వాళ్ళు ఏ సంబంధం లేకున్నా బండి వచ్చే వచ్చేట అతనికి ఏం చెప్తారంటే, ఆగు ఆగు అక్కడ పోలీసు వాడు ఉన్నారు చెక్ చేస్తాను, వీని సుట్టం కాదు, వీనికి అన్న కాదు, తమ్ముడు కాదు, బావ కాదు, బామ్మర్ది కాదు, ఆగు పోలీసు వాళ్ళు ఉన్నారంటే ఇట్లా చెప్తారా లేదా?
చెప్తారు.
మరి వీళ్ళు.